హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు యుఎన్ ఎన్విరాన్మెంట్కి రిలేటెడ్గా ఇంపార్టెంట్ కన్వెన్షన్స్ చూద్దాం. అందులో ముందుగా చూసినట్లయితే రామ్సార్ కన్వెన్షన్. ఈ యొక్క రామ్సార్ కన్వెన్షన్ అనేది దేనికి సంబంధించినది అంటే వెట్లాండ్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్, చిత్తడి నేలలకు సంబంధించింది అని చెప్పవచ్చు. రామ్సార్ కన్వెన్షన్ చాలా ఇంపార్టెంట్ ఇది. The Ramsar Convention on Wetlands of International Importance సంవత్సరం ఎప్పుడు అంటే 1971 సంవత్సరం, 1971. రామ్సార్ కన్వెన్షన్ ఎప్పుడు అంటే 1971, ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే Convention for the Protection of the World Cultural and Natural Heritage. ఈ యొక్క కన్వెన్షన్ దేనికి సంబంధించింది అంటే 1972. చూడండి, 1972 Convention for the Protection of the World Cultural and Natural Heritage. Next ఆ తర్వాత 1973 Convention on International Trade and Endangered Species. చూడండి, ఎండేంజర్డ్ స్పీసెస్ ఇది ఇంపార్టెంట్. అంతరించిపోయే జాతులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించింది Convention on International Trade in Endangered Species of Wild Fauna and Flora. ఈ యొక్క ఫనా ఫ్లోరా ఉన్నాయి కదా, ఈ యొక్క జీవజాతులు ఏవైతే ఫనా ఫ్లోరా ఇవి శైవలాలు అని చెప్పొచ్చు, ఆల్గే ఫంగై అంటాం కదా అవి ఈ యొక్క శైవలాలుగా చెప్పవచ్చు. ఈ ఫనా అండ్ ఫ్లోరా అనేది ఫనా ఫ్లోరా అనే కాదు, ఏవైతే ఇంటర్నేషనల్ ట్రేడ్ ఎండేంజర్డ్ స్పీసెస్ ఉన్నాయో, ఏవైతే ఎండేంజర్డ్ స్పీసెస్ ఉన్నాయో వాటిని సంరక్షించడానికి సంబంధించినదే ఈ Convention on International Trade in Endangered Species by of Fauna and Flora 1973. Next 1973 and 78 Convention for the Prevention of Pollution from Ships. ఏదైతే షిప్స్ నుండి వచ్చే పొల్యూషన్ షిప్స్ నుండి వచ్చే పొల్యూషన్ని అరికట్టడానికి సంబంధించినదే ఈ యొక్క 73 మరియు 78 యాక్ట్స్. ఈ ఒప్పందం దానికి సంబంధించింది. Convention for the Prevention of Pollution from Ships ఎక్కడ జరిగిందంటే మార్పోల్. ఈ రెండు ఒప్పందాలు కూడా. నెక్స్ట్ తర్వాత 1979 UNECE అని చెప్తాం, Convention on Long Range Transboundary Air పొల్యూషన్కి సంబంధించినది ఇది.
నెక్స్ట్ ఆ తర్వాత 1985 అండ్ 87, ఇది చాలా ఇంపార్టెంట్. వియన్నా కన్వెన్షన్ అంటాం, ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. వియన్నా కన్వెన్షన్. ఈ వియన్నా కన్వెన్షన్ అనేది దేనికి సంబంధించినది అంటే Montreal protocol of the చూడండి, Montreal protocol చాలా ఇంపార్టెంట్. ఈ వియన్నా కన్వెన్షన్ అనేది Vienna convention and Montreal protocol of the protection of the ozone లేయర్కి సంబంధించినదే ఈ Montreal protocol, చాలా ఇంపార్టెంట్. ఓజోన్ లేయర్కి సంబంధించినదే ఈ యొక్క Montreal protocol. Montreal protocol ozone layer protection చూడండి, Vienna convention and Montreal protocol. Vienna convention అనేది 1985, Montreal protocol అనేది 1987. Next 1989 Basel convention on the control of transboundary movements, hazardous waste and their disposals. ఇది చాలా ఇంపార్టెంట్. 1989. ఈ యొక్క 1989 కన్వెన్షన్ దేనికి సంబంధించినది అంటే Basel convention on the control transboundary movement, hazardous wastages and their disposal. ఏవైతే హానికరమైన వ్యర్థ పదార్థాలు ఉన్నాయో వాటి నుండి వాటిని కంట్రోల్ చేయడానికి సంబంధించినదే ఈ యొక్క 1989 చట్టం. Next 1992, 1992 convention on biological diversity, convention on biological diversity. Next ఆ తర్వాత 1992 మరొక చట్టం ఏంటి అంటే UN framework convention on climate change. ఇది కూడా చాలా important. UN framework convention on climate చేంజ్కి సంబంధించింది. ఇది వచ్చేసరికి 1992 convention on biological diversity. Next 1994 UN convention combat డిజర్టిఫికేషన్కి సంబంధించినది. యుఎన్ కన్వెన్షన్ చూడండి, 1994 UN convention to combat డిజర్టిఫికేషన్కి సంబంధించింది, డిజర్టిఫికేషన్కి సంబంధించింది. Next 1998 Rotterdam convention on hazardous chemicals in the international trade. ఈ రోటర్డామ్ కన్వెన్షన్ అనేది దేనికి సంబంధించినది అంటే హానికర రసాయనాలకు సంబంధించింది.
Next 1998 UNECE Aarhus Convention, access to information and public participation and access to justice environment మ్యాటర్స్కి సంబంధించినది. నెక్స్ట్ ఆ తర్వాత 2001 స్టాక్ హోమ్ కన్వెన్షన్ అంటాం. ఇది దేనికి సంబంధించినది అంటే స్టాక్ హోమ్ కన్వెన్షన్ అనేది persistent to organic pollution. 2001 Stockholm convention దేనికి సంబంధించినది అంటే పెర్సిస్టెంట్ టు ఆర్గానిక్ పొల్యూటెంట్స్. చూడండి, కర్బన రసాయన కారకాలు తగ్గించడానికి సంబంధించింది ఇంకా చెప్పాలంటే. నెక్స్ట్ 2013 మినమెటా కన్వెన్షన్. ఈ మినమెటా అనేది దేనికి సంబంధించింది అంటే ఇది యాక్చువల్లీ జపాన్లో ఈ యొక్క వ్యర్థ పదార్థాలు, పరిశ్రమల నుండి వచ్చే వ్యర్థ పదార్థాలు సముద్రంలో విడిచిపెట్టడం వల్ల ఆ సముద్రంలో ఉండే చేపలను తినేవారికి ఈ మినమెటా అనే వ్యాధి సంక్రమించడం జరిగినది. దానికి సంబంధించినదే ఈ యొక్క 2013 మినమెటా కన్వెన్షన్. చాలా ఇంపార్టెంట్ కొన్ని కన్వెన్షన్స్ ఉన్నాయి చూడండి. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే రామ్సార్ కన్వెన్షన్ 1971, తర్వాత మనం చూసినట్లయితే 1985 వియన్నా కన్వెన్షన్, తర్వాత 1987 MONTREAL protocol convention. Next ఆ తర్వాత చూసినట్లయితే ఈ యొక్క 1973 ఎండేంజర్డ్ స్పీసెస్ ఏవైతే ఫనా అండ్ ఫ్లోరా ఉన్నాయో వాటికి సంబంధించి. నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే బయాలజికల్ డైవర్సిటీ 1992. నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే 2001 స్వీడన్ అదే స్టాక్ హోమ్ కన్వెన్షన్. ఈ ఏవైతే ఈ కర్బన రసాయన కారకాలు ఉంటాయో, పొల్యూటెంట్స్ ఉంటాయో వాటిని నియంత్రించడానికి సంబంధించినది. నెక్స్ట్ ఆ తర్వాత మినమెటా కన్వెన్షన్ 2013. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ UN environment conventions అని చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే సింపుల్గా మనం ఇప్పుడు ఏం చూసామంటే 70స్లో ఏమున్నాయి, 80స్లో ఏమున్నాయి, 90స్లో ఏమున్నాయి, 20స్లో ఏమున్నాయి అనేది ఈ యొక్క ఇంపార్టెంట్ కన్వెన్షన్స్ వాటికి సంబంధించి చూడడం జరిగింది. Thank you friends, thank you, thank you to all. మన యొక్క వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.